ఐలేని నరేంద్రరావు గారు, జనరల్ సెక్రటరీ, నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులు, ఈ నిరాహార దీక్ష కార్యక్రమానికి
ప్రభుత్వం వెంటనే బకాయిలను చెల్లించాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
ధర్నా శిబిరానికి ఇచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులైనటువంటి మాక్నూర్ సంజయ్ కుమార్ గారికి ఆహ్వానం పలుకుతూ, మరి ప్రభుత్వం చేసే పోరాటం న్యాయమైనటువంటి హక్కుల కోసం పోరాటం చేస్తున్నాం. మా యొక్క బెనిఫిట్స్ అనేటువంటిది మేము దాచుకున్నటువంటి డబ్బులు మాకు రాకుండా 21 నెలలు అంటే మార్చి 2024 నుంచి ఇప్పటి వరకు 21 మాసాలుగా మా యొక్క బకాయిలు రాకుండా ఉండడం వల్ల ఈ రోజు మేము రోడ్డున పడవలసిన పరిస్థితి వచ్చింది. గ్రాడ్యుయేటే కానీ, మాకు రావాల్సినటువంటి ఈఎల్స్ అమ్ముకునేటువంటి డబ్బులే కానీ, ఇతరత్ర ఉన్నటువంటి యొక్క డబ్బులు రాకుండా కేవలం చెక్కులు ఇచ్చి ఆ చెక్కులను మరి ఈ కుబేర్లో పెట్టి 21 నెలలు అవుతుంది. అటు డబ్బు రాకుండా ఈ రోజు కుటుంబాలు అనేటువంటివి చిన్నాభిన్నం అయిపోయి 35 మంది మరి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా మరణించడం చాలా బాధాకరం. మరి వారి యొక్క కుటుంబాలను పోషించలేకుండా, వారి యొక్క బిడ్డల పెళ్లిళ్ళు చేసుకోకుండా, ఇతర యొక్క సమస్యలతో వాళ్ళు సతమతం అవుతూ మా యొక్క డబ్బులు వస్తే మా యొక్క వైద్యం చేసుకుంటాం, వైద్యం చేసుకోకుండా కూడా కొంతమంది చనిపోయినరు. అట్టి పరిస్థితుల్లో ఈ రోజు మేము వివిధ రూపాల్లో మరి యొక్క వివిధ దశల్లో ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటి నిర్వహిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల లోపల మరి ఈ యొక్క నిరసన కార్యక్రమం నిరాహార దీక్ష అనేటువంటి శిబిరము మరి చేసుకోవడం అనేటువంటి ఎమ్మెల్యే గారు మరి రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో శీతాకాల సమావేశాలు అసెంబ్లీలో ఉంటాయి. ఆ అసెంబ్లీలో మీరు ప్రస్తావన తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ముఖ్యమంత్రికి మీరు దగ్గరగా ఉండి ఊరికే ప్రాతినిధ్యాలు చేస్తూ ఉన్నారు కాబట్టి మరి అట్టి పరిస్థితుల్లో కూడా మా యొక్క సమస్యలను వెంట వెంటనే పరిష్కరించడానికి మీ వంతుగా కృషి చేయాలని కోరుతా ఉన్నాం.
మీకు రావాల్సి ఉన్నాయో తప్పకుండా మీ పక్షాన నేను కూడా అడిగి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అందుకోసం ఇది ఒక పార్టీ, ఒక ప్రభుత్వం చేసిన నిర్ణయం కాదు. మీరందరూ కూడా విద్యావంతులు, ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మీ సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి వారి పక్షాన నేను హామీ ఇస్తూ, అసెంబ్లీలో మాట్లాడితే పనులు అవుతాయో అనుకోవద్దు. అసెంబ్లీలో మాట్లాడితేనే పనులు అవుతాయని అనుకోకండి. అసెంబ్లీలో 5 నిమిషాలు టైం ఇస్తారు, కానీ ఎప్పుడైనా ఆఫీస్లోకి పోయి కూర్చుంటే అర్ధగంట టైం ఉంటుంది, ఇంకా అధికారులు ఉంటారు. అసెంబ్లీలో ఒక్కరే స్పీకర్ నోటు చేసుకుంటారు, ఆ మంత్రి ఓసారి ఉంటాడు లేకపోతే ఉంటాడు. కానీ టీవీలలో చూసి అబ్బా మా సారు అసెంబ్లీలో మాకు లేవనెత్తారు అనుకుంటారు. దాంతో మన నాయకులు ఉంటారు, రాష్ట్ర నాయకులు ఉంటారు, మేముంటాం, అందరం కలిసి కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రజలకెళ్ళి వచ్చిన మనిషి, వారు కూడా కింది స్థాయిలో ఒక జెడ్పీటీసీగా, ఒక శాసనసభ్యునిగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా పనిచేసాక ముఖ్యమంత్రి కాబట్టి వారికి కూడా అన్నిటి పట్ల అవగాహన ఉన్నది. తప్పకుండా నేను వారి పక్షాన మీ సమస్యలు తీర్చే విధంగా వారు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాటి శిబిరం ఇక్కడ మీరు అందరూ కూడా కూర్చోవడం నిజంగా బాధాకరం. ఎందుకంటే మీరందరూ కూడా పెద్దలు, విద్యావంతులు, అలాంటి సమస్య రాకుంటే బాగుండేదని చెప్పి భావన ఉంది. కానీ సమస్య అనేది రాత్రి రాత్రికి వచ్చింది కాదు. ఈ సమస్య ఏనాడైతే రిటైర్మెంట్ ఏజ్ మీరు ఎవ్వరు కోరకున్నా కానీ నిరుద్యోగులు ఇక రిటైర్ అవుతారు, మాకు ఉద్యోగాలు కావాలన్నా కానీ 3 సంవత్సరాలు పెంచిందంటేనే ఈ సమస్య మన ఆర్థిక సమస్య, పైసలు ఇచ్చుడు కష్టమవుతుందన్న పరిస్థితి ఇది అప్పుడే ఉత్పన్నమైంది. కానీ అప్పుడు నేను ఆ ప్రభుత్వంలో కాబట్టి అక్కడ విమర్శించుడు, ఈడికొచ్చి పోగుడు అది చేయదలుచుకోలే. ఉన్న సమస్యను మీకు వివరించిన సమస్య పరిష్కారానికి పనిచేస్తాను. Thank you. అదేవిధంగా విద్యను అందించిన ఉండడం అనేది రోడ్డు దగ్గర ఉన్నది కొంత బాధాకరం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ఇప్పటి ప్రభుత్వం పూర్తిగా ఈ అంశంపైన అవగాహన ఉంది. గతంలో కూడా అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్న సందర్భంలో కూడా ఎలక్షన్స్ ముందు పెన్షనర్స్ దగ్గరికి వచ్చినప్పుడు రిటైర్డ్ ఎమ్మెల్సీ మోహన్ రెడ్డి గారు, నేను మేమంతా వచ్చినప్పుడు కూడా చాలా విషయాలు ఆ సందర్భంలో సమస్యలు లేవనెత్తడం జరిగింది.